Hi, hello, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ BVR రావుని. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలకు అత్యంత పవిత్రమైన నెలల్లో ఒకటి ఈ రంజాన్ మాసం. ఇస్లామిక్ చంద్ర క్యాలెండర్లో 9వ నెల ఈ మాసంగా చెప్పుకుంటారు. ఈ రంజాన్ మాసం భారత్లో మార్చి 12 అంటే పోయిన మంగళవారం నుంచి మొదలైంది. ఈ మాసంలో ముస్లిం సోదరులందరూ ఉపవాస దీక్షలు ప్రారంభించారు కూడా. ఈ పవిత్ర మాసం ప్రారంభమయ్యేది సరిగ్గా వేసవి కాలంలో. సో ఈ నేపథ్యంలో అలా ఉపవాసాలు చేసే సమయంలో ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి, జాగ్రత్తగా చూసుకోండి అంటూ ప్రపంచ ఆరోగ్య సంస్థ కొన్ని మార్గదర్శకాలు జారీ చేసింది. అవి ఏమిటో ఇప్పుడు
ప్రతి ఏడాదిలోనే ఈ రంజాన్ మాసంలో కూడా కొన్ని మార్గదర్శకాలను అందించింది WHO. ఉపవాసాలు చేస్తూ ఆరోగ్యాన్ని మెరుగ్గా ఉంచేందుకు ప్రయత్నం చేయమని కోరింది. ఈ ఉపవాస సమయాల్లో సమతుల్య ఆహారం తీసుకోవాలని సూచించింది. ముఖ్యంగా ఈ సమ్మర్ సీజన్లో చెమట రూపంలో నీరు బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి డీహైడ్రేట్ అయ్యి అలసిపోకుండా ఉండేలా బలవర్ధకమైన ఆహారం తీసుకోమని సూచించింది. తీసుకునే ఆహారంలో ఉప్పు మితంగా ఉండేలా చూసుకోమని కూడా సూచించింది. అలాగే ఈ ఉపవాస సమయాల్లో బేకింగ్తో చేసిన పదార్థాలను అసలు తీసుకోవద్దని WHO చెబుతోంది. అలాగే డీప్ ఫ్రై చేసే వంటకాల జోలికి అసలు వెళ్ళకపోవడమే మంచిదని తెలుపుతోంది. సాధ్యమైనంత వరకు ఆవిరిపై ఉడికించినవి, కాల్చిన పదార్థాలను తీసుకోవడం ఎంతో ఉత్తమమని చెబుతోంది WHO. అలాగే కాస్త వ్యాయామం చేయమని కూడా చెబుతోంది. ఎందుకంటే ఉపవాసం విరమించాక ఎక్కువ మొత్తంలో తెలియకుండా ఆహారం తీసుకుంటాం కాబట్టి ఫిట్గా ఉండేలా చూసుకోవడం ముఖ్యమని సూచిస్తోంది ప్రపంచ ఆరోగ్య సంస్థ. అలాగే పొగాకు, మద్యపానానికి దూరంగా ఉండమని ఈ ఆరోగ్య సంస్థ కోరుతోంది. ఆహ్లాదభరితంగా ఈ రంజాన్ మాసాన్ని సెలబ్రేట్ చేసుకోవడంతో పాటు ఆరోగ్యాన్ని కూడా మెరుగ్గా ఉంచుకోవాలని సూచించింది.
సో చూశారుగా, ముస్లిం సోదరులందరూ ఈ జాగ్రత్తలు పాటించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సో ముస్లిం సోదరీమణులందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని Comment రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాను. So thank you so much. This is BVR Rao signing off.